ఏహా ఇరగదీసింది,
సరిపోయింది ఉప్పు అన్నీ.
సూపర్. మా పావనిగడు నా కోసం అబ్బా మంచి పొంగే కోడిగుడ్డు అట్టేసారు చూసారా. పఫీ పఫీ ఆమ్లెట్ ఏదో అంటారుగా, ఆ టైప్ చేసింది. హలో అండి, అందరికీ నమస్కారం. మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, సరేనా? ఈరోజు వంట ఏంటంటే చాలా వెరైటీ వంట అండి. మనకి దోసకాయ పప్పు తెలుసు, టమాటా పప్పు తెలుసు, ఆఖరికి ఆకుకూర పప్పు అని ఇలా రకరకాల పప్పులు చేసుకుంటాం. కానీ ఈరోజు ఇంట్లో ఒక స్పెషల్ పప్పు అండి, అదే వంకాయ పప్పు అంట. నేనైతే ఎప్పుడు తినలేదు, ఈవేళ ఫస్ట్ టైము. వంకాయ పప్పు ఎలా చేస్తారో చూసేద్దాం. మరి చేసిన తర్వాత కూడా ఒక పట్టు పట్టేద్దాం, ఓకేనా? నిన్న పొద్దున్నేమో బీభత్సమైన ఎండండి, సాయంత్రం అయ్యేటప్పటికి ఇరక్కొట్టేసింది వాన, మామూలుగా కాదు, ఫుల్ వాన అన్నమాట. విజయవాడ విజయవాడ అంతా వానే. ఇప్పుడేమో మళ్ళీ పొద్దున్నుంచే బ్యాటింగ్ స్టార్ట్ అయిపోయింది. సూర్యమామ బ్యాటింగ్ మామూలుగా లేదండి బాబు. అది అమ్మా వంకాయ పప్పు చేసేసుకుందామా?
చేసుకున్నామ్మా.
ఏమేం కావాలి మరి దీనికి?
ఈ కందిపప్పు
కందిపప్పు ఎంత?
కొంచెం ఒక టీ గ్లాసు, శనగపప్పు ఒక గ్లాస్, చిన్న గ్లాసు, పచ్చిశనగపప్పు.
ఇది శనగపప్పా? నేను కందిపప్పు అనుకుంటున్నాను ఇది కూడా.
కాదు, పచ్చిశనగపప్పు అంటే ఒక
ఇదిగోండి ఒక చిన్న టీ గ్లాసు, అర గ్లాసు, దీంట్లో ఫుల్గా కూడా కాదు.
అంటే ఒక వంకాయ కదా అని తక్కువ వేసాను.
ఈ వంకాయ తెల్ల వంకాయ వేసుకోవాలా?
ఒకటే తెల్లదే వేసుకోవాలి.
ఇదిగోండి తెల్ల వంకాయ వేసుకోవాలంట, చూడండి పెద్దదే.
ఒక ఉల్లిపాయ,
ఆగు ఒకసారి మళ్ళీ. కందిపప్పు, పచ్చిశనగపప్పు, ఇంకా వంకాయ, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కొంచెం చింతపండు అండి, ఇంకా కొత్తిమీర, అంతేనా?
వంకాయ, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు, కొంచెం చింతపండు, కొత్తిమీర. తర్వాత తాలింపులు వేసుకోవచ్చు.
ఇప్పుడు కడిగేసుకుందామమ్మా.
రెండు కడిగేసుకున్నామ్మా.
ఏదేది?
కందిపప్పు, పచ్చిశనగపప్పు కలిపేసి మొత్తం ఇవన్నీ ఉడకబెట్టేయాలండి.
ఏంటి రెండు కలిపేయాలా? ఓకే సరే అండి, ముందైతే వాష్ చేసుకుని వచ్చేద్దాం. కందిపప్పు శనగపప్పు రెండు కలిపి కడిగేసుకుంటున్నాం మనం. నువ్వు నడిచామ్మా, నేను వస్తున్నా. ఫుల్ వినపడుతుందండి పక్కన. ఎలక్షన్ హడావిడి అయితే మొదలైపోయింది, మామూలుగా కాదు. ఇరగదీసేస్తున్నారు అన్నమాట, వాయించేస్తున్నారు. ఇంతకే మరి ఈసారి మీరు ఎవరికి ఓటేస్తున్నారో ఒక కామెంట్ చేయండి, సరేనా? జాగ్రత్తగా చూసి ఆలోచించి అయితే ఓటేయండి. ఓటేసే రోజు వీలైతే నేను కూడా వ్లాగ్ పెడతా, చూద్దాం ఎవరికి ఓటేస్తున్నా చెప్తాను మీకు, ఓకేనా? మీరైతే ఎవరికి వేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఎందుకో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎలక్షన్ హడావిడి మీ ఊర్లో ఎలా ఉందో కూడా చెప్పండి, ఓకేనా? రెండు వేసేసుకోవచ్చమ్మా అలాగా.
వేసుకోవచ్చు. వేసుకొని ఉడకబెట్టేసుకుంటే
మళ్ళీ దీంట్లో పోతున్నాయంటే అనుకోవద్దు, పక్కన వాటర్ వెళ్తలేదు అందుకని. బాగుంటుందమ్మా ఇది,
బాగుంటుంది.
బాగుంటుందా టేస్ట్?
ఇది మొన్న పావని ఆన్లైన్లో తెప్పించిందండి చెప్పులు పెట్టుకోవడానికి. అంటే మనకి చిన్న స్టాండ్ ఉంది, అలా కాదు కనబడకుండా బాగుంటుంది అని చెప్పేసి ఇదంతా పెట్టిందనమాట. బాగుందా ఇది? పర్లేదండి, నా నాలో సగం ఉంది ఇది, సగం పైన ఉందిలే. హైట్ అయితే ఫుల్ ర్యాకులు గీకులు అడావిడి ఉండి బాగానే పట్టినాయి. చెప్పులు షూస్ ఏమన్నా ఉంటే బాగానే పట్టినాయి అనమాట. కందిపప్పు నీట్గా శుభ్రం చేసుకున్నాం కదండి, దాంట్లోకి కావాల్సిన నీళ్ళు అయితే వేసేసుకున్నాం. అలాగే పచ్చిమిరకాయలు అయితే కోసేసుకుంటున్నాం చూడండి. పొడుగ్గా ఎలా చీరుకోవాలమ్మా?
పొడుగ్గా చీరుకో.
పొడుగ్గా అంటే చీరేసుకొని పక్కన పెట్టుకోండి పచ్చిమిరకాయలు. దాంతోపాటు ఉల్లిపాయ పెద్దగానే కోసుకోవాలి ఉల్లిపాయ.
ఉల్లిపాయ పెద్దగా కోసుకో.
పెద్ద ముక్కలు అంటే కోసుకోండి ఉల్లిపాయని.
ఇప్పుడు వంకాయ కోసుకున్నా
వంకాయలు చూడమ్మా, ఆడేదో ఇచ్చాడు తెచ్చేసా.
చూస్తాం.
పురుగులు పురుగులు ఉంటాయిగా వంకాయలు.
అంటే
మామూలు నల్ల వంకాయ వేసుకోకూడదా?
నల్లది బాగోదమ్మా, తెల్లదే బాగుంటుంది.
బాగోదా? మంచిదే తెచ్చాను.
బాగుంది బాగుంది.
మన మామూలుగా ఉండదు మరి మనతోని.
నువ్వు మంచిది తేలా, వాళ్ళు మంచిది ఇచ్చి.
అచ్చా అది.
మీ ఇద్దరికేగా వంకాయ పప్పు.
నువ్వేం చేస్తావు?
నేను నిన్న అయ్యో
పా నువ్వు తినకపోతే నీకు మామూలుగా ఉండదు రోయ్.
అయ్యింది. వంకాయ పప్పులు, ఆనపకాయ పులుసులు, బెండకాయ పులుసులు ఇయే
అదేలే.
నా డైట్ ఫుడ్ నాకు.
పావని చూసారా కనబడకుండా ఎస్కేప్ అవుతుంది. ఇవాళ కనబడదంట, అయినా ప్రయత్నిస్తాను చూద్దాం.
నీకు చికెను పప్పు వండేయాలి నీకు.
అంతే బాబోయ్.
చికెన్లో పప్పు వేసి
చికెన్ పప్పు ఛీ అత్తయ్య
ఏ నిజమే, వండుకుంటే ఎలా ఉంటుందిరా చింటూ?
ఛీ పప్పు అండి చికెన్ ఫ్రై చేయాలి.
పప్పు వంకాయ కదా ఇది, పప్పు టమాటా, అలాగే పప్పు చికెన్.
మమ్మల్ని నేను తినేది ఫోర్ డేసే కదమ్మా నాన్ వెజ్ కాబట్టి.
సరేలే. అయిపోయిందా?
కోస్తానమ్మా.
ఓకే. ఇప్పుడు ఈ పప్పులో ఒకటి ఒకటిగా వేసేసుకోవాలంటండి. ఫస్ట్ ఏంటయ్యి?
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు,
పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, వంకాయ.
కడిగి పెట్టుకున్న వంకాయలు.
నల్ల వంకాయ వేస్తే బాగోదు అంటున్నావు, నాకేమో అదైతే బాగుంటుందేమో అనిపించింది.
తెల్లదే బాగుంటుంది.
తెల్లదే బాగుంటుందా?
నల్లది నల్లది బాగుంటుంది.
సర్లే తెల్లదైతే వేసుకొని చేసుకోండి, ఓకేనా? అలాగే కొంచెం పసుపు అంటండి. ఎంతమ్మా?
కొంచెం
కొంచెం అంటే కొంచెమేనంట, ఒక చెంచా అనాలి కానీ. అలాగే కారం కూడా
కొంచెం కారం. ఇదిగా మంచి చింతపండు సరిపోతుంది.
అంత సరిపోద్దా?
సరిపోతుంది.
చూడండి ఎంత చింతపండు సరిపోద్దంట.
కొంచెం
విజిలించుకుందామా? ఓకే.
కలిపేసుకుందాం అంతే.
ఎన్ని విజిల్లు?
నాలుగు విజిల్లు వేయించుకుంటే సరిపోతుంది.
నాలుగు విజిల్లా? సరే అమ్మా అయితే పెట్టేయ్.
మూత పెట్టేస్తాం.
అది విజిల్ వచ్చే గ్యాప్లో ఏం చేయాలంటే ఇలా పావనిలాగా మామిడికాయని, రసం మామిడికాయని చీకాలన్నమాట
ఇలాగ ఇలా అడ్డదిడ్డాలు కాదు, నీట్గా చేకాలి.
నీట్గా అనమాట. ఇదేంటి చూడండి, ఇది ఏంటంటారు దాన్ని, ఏదో ఏదో సామెత ఉంటుంది, ఏంట్రా అది, చీకేసిన తాటి ట్యాంక్ లాగా ఉంది.
ఏంటిది? చికేసిన తాత.
ఆ చూడండి అసలు, కానీ మంచి టేస్ట్ ఉన్నాయి. నేనైతే ఇది తినాలి కానీ నా కోసం బంగినపల్లి తెచ్చుకున్నా కొద్దిగా. పావని ఏమో ఒక మామిడికాయ శుభ్రంగా చీకేసి దాని రసం మామిడికాయని, నాకేమో నాకు ఇష్టమైన బంగినపల్లి మామిడికాయలు అయితే కోసిచ్చిందండి నాకు అమ్మకి. ఇంకా కుమ్మేద్దాం.
బాగుందా స్వీట్గా?
అసలు మామూలు స్వీట్లు లేవండి బాబు. మీకు రేట్ ఎంత ఉందో ఒక కామెంట్ చేయండి. మనమైతే ఎంత పెట్టుకున్నాం చింటూ?
Four fifty.
నాలుగు వందల యాభై రూపాయలు డజన్ కాయలు. రేట్ ఎక్కువే అంటే కాకపోతే కాయ చాలా పెద్దదండి.
ఈ చిన్నయలే ఫస్ట్లో ఇక్కడ డజన్ ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు చెప్తున్నారండి.
కాయ అంటే చిన్నదంటే చిన్నదేం కాదు, ఫుల్ కండ ఉంది. ఇది చూస్తేనే మీకు అర్థమవుద్ది ఎంత కండ ఉన్నది అనేది. అది
కానీ చాలా రేటు ఉన్నాయి.
ఇప్పుడు ఇంక అంతే.
మాకు మామిడికాయలు తినకుండా సమ్మర్ అయిపోద్దేమోనని తెచ్చుకున్నాం.
ఇప్పుడు
ఇంకా ఏంది
ఇది రెండో రౌండ్. కండ చూసా చింటూ,
నువ్వు తినేది అయ్యే. ఫ్రూట్స్ కూడా ఏం తినండి, ఆ మ్యాంగోస్లో కూడా మళ్ళీ బంగిన పళ్ళే తింటాడు.
నాకు బీపీ వచ్చేస్తుంది. ఏది నువ్వు తింటావు చూడు, రసాలు తింటా ఉంటే ఆ పీచు అడ్డం వస్తా ఉంటే నాకు మా మామూలుగా పిచ్చ బీపీ వచ్చేస్తా ఉంటుంది.
రసం పీచు పీచు. <laughs> ఆ జాంకాయలు అవి కూడా తినండి బాబు, ఏమి తిండి ఆ ఫ్రూట్స్ గిట్స్ ఏమి.
అంత చే నాకు ఎంత బీపీ వస్తుందంటే
మామిడికాయ బీపీ వస్తుంది, మిగతా ఫ్రూట్స్ ఎందుకు తినవు? జాంకాయలు కానీ యాపిల్స్ కానీ.
ఒకటి పావుని ఇవంటే చెప్పేది
యాపిల్స్ ఎందుకు తింటో నాకు తెలుసు, ఒకప్పుడు తినేవాడు, మధ్యలో ఒకసారి <laughs> తింటాడు.
వద్దురా బాబు చెప్పకు,
ఓకే ఓకే ఇప్పుడు చెప్పర్లే. <laughs> మిగతాయి ఒకసారి పురుగులు వచ్చినాయి.
చెప్పు లేకపోతే ఇంకా యాపిల్ ఏమైందంటే అండి, బస్సులో వెళ్తా వెళ్తా ఇలా కొరిక చింతపుతుంది కదా, ద్వారకా తిరుమల వెళ్తున్నాం.
ద్వారకా తిరుమల ఎక్కడికి కూడా కాదు.
మంచి పొద్దునుంచి ఏం తినలా, సర్లేని యాపిల్కాయ కొనుక్కొని ఇలా కొరికా
తినలేదులేండి, ఊరికే జస్ట్ కొరికే.
తినలా, దాని నిండా పురుగులు అన్నా ఈ అమ్మ ఇంకా వెంటనే కాయ ఇసిరేసా.
<laughs>
అప్పటి నుంచి యాపిల్కాయ జోలికి వెళ్ళా, అసలు దాని జోలికి వెళ్ళా.
యాపిల్ తిండు.
ఇన్ని పురుగులు ఏంటి, చక్క చక్క మామిడికాయ ఛీ యాపిల్కాయ మొత్తం దాని నిండా ఒక బద్ద నిండా.
బాబోయ్. ఇంకెంటనే అప్పటి నుంచి అది యాపిల్ కానీ చూస్తేనే ఒళ్ళు జలతరింతది నాకు.
అందుకే యాడ్లో చూసినట్టుగా స్టైల్గా కాయ కాయ ఎప్పుడు మేము కొరికితున్నాం, కట్ చేసుకునే తింటాం.
అది
విజిల్స్ వచ్చేస్తున్నాయి. బాగుందా?
మా ఎలా ఉంది?
ఎంజాయ్.
బాగుంది.
బాగుందా? నాలుగు వచ్చేసినట్టుంది విజిల్లు.
పెట్టేద్దాం.
కట్టేద్దామా? ఇంకా అది కూడా రెడీ అయిపోయిందండి. మళ్ళీ యాప్ ఈ తిని మళ్ళీ అంత అన్నం తింటున్నారే అన్న అన్నారంటే మీ సంగతి చెప్తా. పొద్దునుంచి టిఫిన్ కూడా తినలేదండి.
టిఫిన్ చేయలేదు, డైరెక్ట్ డైరెక్ట్ భోజనం.
అదే ఇంకా ఈ మొక్కలు ఇంక వెంటనే భోజనం చేస్తా ఇంకా, సరేనా?
వెంటనే ఏముంది, ఇప్పుడు అదంతా వీడియో తీసి తాలింపు వేసి మేము పెట్టి చేసేసరికి ఇంకో గంట పట్టిద్దిలే.
అదేలే అదేం సంగతి.
అంటే వీడియోలో వెంటనే ఇలా కనపడుతుంది కానీ మనకి ఇక్కడ టైం ఉంటుంది కదా.
సరే అయితే మరి
వెళ్ళి ఆ తాలింప.
అంతే.
Okay bye.
తీసేస్తావు మూత?
మూత తీసేస్తాను.
ఓకే. బా వాసన భలే వస్తుందమ్మా.
ఈ వాటర్ తీసేసి
వాటర్ తీసేయాలంటావా?
అప్పుడు మెదుపుకుందాం. మెదుపుకోవడానికి
మళ్ళీ ఆ వాటర్ పనిచేస్తాయా? ఇంకా వేసుకోవచ్చా?
మళ్ళీ ఇందులో వేసుకోవడం. సాల్ట్ వేయలేదు ఇందాక, ఇప్పుడు వేస్తాను.
ఈ ఎలక్షన్లలో చంపేస్తున్నారు బాబు. ఏయ్ మళ్ళీ కావాలితే వేసుకోవచ్చులే.
వేసుకోవచ్చు కొద్దిగా.
వీళ్ళెవరు ఇండిపెండెంట్ క్యాండిడేట్లు అనుకుంటా. భలే అంటుందమ్మా. వంకాయ కూడా చిన్న పిప్పి పిప్పి అయిపోయింది.
కరుగు కలిసిపోవాలి. ఈ నీళ్ళు వేసుకుందాం.
మిగిలిన నీళ్ళు కూడా అంటే వేసేసుకుందాం.
తాలింపు వేసుకుందాం.
ఇంకా తాలింపేనా? ఓకే అమ్మా.
ఇదమ్మ పప్పులో తాలింపులు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పప్పులు
ఓకే అమ్మా, వేసేద్దామా తాలింపు?
వేసాను.
కాక ఎక్కువైనట్టుంది లైట్గా, పర్లేదులే బాగానే ఉంటాయి.
పర్లేదు.
అబ్బా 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 అబ్బా, అసలు ఏముంటుందండి తాలింపు చప్పుడు.
బాబా బాబా బాబా
కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
వాసన అయితే ఇరగదీసేస్తుందండి. అబ్బా వంకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకైతే ఒక పట్టు పట్టేయడమే, ఇంకా నడిచేయండి మరి. ఇదిగోండి మా పావనిగడు నా కోసం అబ్బా మంచి పొంగే కోడిగుడ్డు అట్టేసారు చూసారా. పఫీ పఫీ ఆమ్లెట్ ఏదో అంటారుగా, ఆ టైప్ చేసింది. చిన్న దాకలో భలే చేసింది చూడండి. ఇంకా నంచుకోవడానికి వేళకైతే మనకి ఇదే పప్పులోకి, వంకాయ పప్పులోకి. ఇంకైతే వేడి వేడిగా అన్నం పెట్టేసుకోవడమే. ఇది దీంట్లో తింటా దీంట్లో తింటామని చాలామంది అడుగుతారండి. నేను పల్లెటూరులో ఉన్నా లేదంటే మన విజయవాడలో ఉన్నా ఎక్కడున్నా సరే ఇదే నా ఫేవరెట్ అన్నమాట. నేను ఎక్కడికి వెళ్తే నా నా దగ్గరికి అయితే ఇది రావాల్సిందే.
ఇది నా చిన్నప్పుడు పళ్ళెం.
పావని చిన్నప్పుడు పళ్ళెం ఇది, అదే అనమాట దీని స్పెషాలిటీ. ఇప్పుడు నా పళ్ళెం
మొన్న పళ్ళెం మిస్ అవుతున్నాం అంటే ఊరు నుంచి వచ్చేటప్పుడు మాకు కూడా తెలియదు అమ్మ బ్యాగ్లో ఎప్పుడు పెట్టిందో. ఇంటికి వచ్చి రెండు రోజుల తర్వాత బట్టలు తీసినప్పుడు చూసాం.
<laughs> అదండి మరి దీని స్పెషాలిటీ.
అందుకే మీకు మధ్యలో ఒకరోజు బ్లాక్ ప్లేట్ కనబడింది.
<laughs> అబ్బా మంచి కలర్ఫుల్గా ఉంటుంది రా చింటూ, పెట్టేసి.
ఉమ్, వంకాయ పప్పు. ఎప్పుడు నువ్వు కొన్ని items first time first time అంటావు కదా, ఈరోజు నా నాకు ఇది ఫస్ట్ టైం అనమాట.
నువ్వు వినడం కూడా ఫస్ట్ టైమే.
అవి వినడం కూడా ఫస్ట్ టైం వంకాయ పప్పు. ఏమో విన్నానేమో తెలియదు కానీ
ఇన్ని తినే ఉంటాం కానీ ఎక్కడో గుర్తుండి ఉండదు.
తిన్నా నేను ఎప్పుడు తినలా, నాకు గుర్తుంటాయి కానీ నేను తిన్నాయి.
చాలేరా. ఆహా వేడి వేడిగా అన్నం,
చల్ల చల్లగా గాలి.
చల్ల చల్లగా గాలి, ఇంకైతే బాబ్బా వాసన మాత్రం ఇరగదీస్తుందిరా చింటూ.
ఉమ్.
బా బాగా కలిపేలాగా చింటూ ముందేం చేయాలంటే ఉత్తుది ఒక రెండు ముద్దలు తిన్నానమాట.
ఉమ్. ఉమ్.
ఏహా ఇరగదీసింది,
సరిపోయింది ఉప్పు అన్నీ.
సూపర్. కేకో కేక. చింటూ ఇప్పుడు మిగిలిన అన్నంలో ఏంటి కొంచెం పప్పు కలిపి ఎరా ఇలా బాగా కలిపి, ఇప్పుడు ఇదిగో
ఉమ్. ఉమ్. నెయ్యా? ఉమ్.
కొంచెం నెయ్యి తగిలిద్దాం.
ఉమ్.
నెయ్యి లైట్గా, ఎక్కువ లేదు కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నా, లేదంటే తెలుసుగా నీకు ఈ నెయ్యి మొత్తం ఒక రౌండ్లో లేపేస్తా అది.
ఉమ్. కలుపుకో.
ఇప్పుడు ఇంకా ఒక్కసారి ఇలా బాగా కలిపి ఏంటి ఏ నువ్వు సైడ్కుండు
ఉమ్. <chuckles>
బా నెయ్యి కలుపుతుంటే
వాసన. హ్మ్.
ఇప్పుడు మన స్టైల్లో చింటూ మామూలుగా లేదు, సూపర్ మా సూపర్ బాగుంది. ఇప్పుడు ఇప్పుడు ఇంకో టచ్ చేద్దామండి. ఇదే పప్పు ఇదే పప్పులో ఇదే నెయ్యిలో చింటుగడు మన కోసం కోడిగుడ్డు వేసాడుగా ప్రేమతో, కోడిగుడ్డట్టు. ఇదిగోండి చూడండి, బుల్లి దాకలో కోడిగుడ్డట్టు అమ్మటి ఇది. ఇదిగోండి, దీన్ని ఇప్పుడు ఇలాగే తినేనా దీంతోనే
హ్మ్. తి తినేసేయ్ అలాగే.
వేడిగా ఉందిలే. ఇప్పుడు ఎరా ఒక్క ముక్క ఇలాగా చూడండి, పఫీ ఆమ్లెట్.
హ్మ్.
ఇదిగోండి, ఈ ముక్క ఈ అన్నం ముద్దలో కలిపి ముద్ద బాగా చేసి ఇప్పుడు చింటూ సూపర్ అంటే సూపర్ రా.
<chuckles>
అసలు ఈ ఆమ్లెట్, ఈ వంకాయ పప్పు, నెయ్యి సూపర్ అంటే సూపర్. మరి ఎందుకే మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి, సరేనా? మర్చిపోకుండా ఈ వంకాయ పప్పు అనేది నాకైతే ఇంతకుముందు తిన్నానో లేదో టేస్ట్ అయితే గుర్తులేదు, కానీ ఇప్పుడు మాత్రం ఎరక్కొడేసింది అంతే, బేభత్సం. చేతికి ఉంటుంది చూడు చింటూ, ఎరా ఇది ఇలాగ కంచానికో పళ్ళానికో అనుకొని ఎరా ఈ గుజ్జు ఉంటుంది చూడు, అబ్బా ఇదే టేస్ట్.
హ్మ్. హ్మ్.
సరేనండి, రేపైతే ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. రేపొద్దున పావని కూడా ఎంట్రీ ఇస్తుంది, లాక్ కొత్త ఎలాగైనా మీకోసం, సరేనా? బాయ్ అండి, రేపు కలుద్దాం మరి.
బాయ్ అండి.